చాలు, ఇక చాలు మిస్టర్ అనిరుద్ రెడ్డి, ఏంటి నీ రచ్చ? పార్టీ హైకమాండ్ అంటే లెక్కలేదా? లూజ్ టాక్ చేయొద్దని చెప్తే వినరా? సోమవారం క్రమశిక్షణా కమిటీ ముందు విచారణకు హాజరుకండి, ఎందుకు వ్యాఖ్యలు చేశారో వివరణ ఇవ్వండి అంటూ ఆదేశాలు జారీ చేసింది అధిష్టానం.
కొండా మురళి ఎపిసోడ్ నుంచి పీసీసీ కాస్త అగ్రెసివ్ గా పనిచేస్తుంది. పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడినా గాంధీ భవన్ కు పిలిపించి క్రమశిక్షణ కమిటీ ముందు నిలబెడుతోంది. పార్టీని ఇరుకున పెట్టేలా కమిట్స్ చేసిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలపై వెంటనే నివేదిక ఇవ్వాలని క్రమశిక్షణ కమిటీని ఆదేశించారు. దీంతో అనిరుద్ రెడ్డిని సోమవారం తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది క్రమశిక్షణ కమిటీ.
జడ్చర్లకు సంబంధించిన ఎమ్మెల్యే మీడియాలో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఆ రికార్డు తీసుకుని రమ్మని చెప్పారు. దాని మీద కూడా మీరు వివరాలు తెలుసుకోమని మనకు చెప్పడం జరిగింది.
అనిరుద్ రెడ్డి గతంలోనూ పార్టీపై, మంత్రులపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 10% కమిషన్లు అంటూ పార్టీ పరువు తీశారు. ఓ మంత్రి కబ్జాలు చేస్తున్నారని కూడా ఆరోపించారు ఆయన. ఓ హోటల్లో పలువురు నేతలు గ్రూపులు కట్టారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలోనే ఖర్గే కూడా స్పందించినట్టుగా సమాచారం. తాజాగా బనకచర్ల విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉచిత సలహా ఇచ్చారు అనిరుద్ రెడ్డి. ఆ ఉచిత సలహానే ఆయన్ను ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ ముందు నిలబెడుతోంది.
చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్లా కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు.
మరోవైపు వరంగల్ కాంగ్రెస్ లో గొడవలపైన క్రమశిక్షణ కమిటీ ఫోకస్ చేసింది. క్రమశిక్షణ కమిటీని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కలిశారు. సోమవారం అనిరుద్ తో పాటు వరంగల్ కాంగ్రెస్ గొడవలపైన ఫోకస్ చేయనుంది క్రమశిక్షణ కమిటీ.